India versus Pakistan match గురించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు రేజ్ చేస్తున్న కన్సర్న్ ఏంది అంటే, టీమిండియా బ్యాటర్లు Pakistan స్పిన్నర్ అయిన ఉస్మాన్ తారిక్ను ఎలా ఆడబోతున్నారు, అతన్ని ఎలా ఎదుర్కొంటారు అనే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే Usman tariq పర్ఫార్మెన్స్ కనుక చూస్తే వరల్డ్ కప్లో బాగానే ఉన్నది, కానీ మనోని బౌలింగ్ యాక్షన్ మాత్రమే చర్చలకు దారితీస్తున్నది అనమాట. ఇల్లీగల్ బౌలింగ్ యాక్షన్ అని మనోని బౌలింగ్ ఎదుర్కొన్న ప్రతి జట్టు కూడా పేర్కొంటా ఉన్నది. అయితే ఇప్పుడు ఈ ఫిబ్రవరి 15వ తారీఖున ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ అనేది జరగబోతా ఉన్నది. మరి ఈ మ్యాచ్లో Usman tariq bowling చేస్తాడా అంటే, ఈ మ్యాచ్లో అసలు ఉస్మాన్ తారిక్ని Pakistan ఆడిస్తుందా ఆడించదా, ఒకవేళ ఆడిస్తే మనోని బౌలింగ్ను భారత బ్యాటర్లు ఏ విధంగా ఎదుర్కొంటారు అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటా ఉన్నారు. అయితే ఉస్మాన్ తారిక్ను Pakistan ఎందుకు ఆడించకపోవచ్చు అనే దాని గురించి కనుక మనం ఒక్కసారి మాట్లాడుకుంటే, మన అందరికీ తెలిసిందే ఇప్పటికే Usman tariq bowling action పైన చాలా ప్రశ్నలు అనేవి తలెత్తుతున్నాయి అన్నమాట. అయితే ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ అనేది ఎంత పెద్ద మ్యాచ్ మన అందరికీ తెలిసిందే. ఈ మ్యాచ్ లో కూడా Usman tariq అదే రకమైన బౌలింగ్ కనుక వేస్తే ఖచ్చితంగా మన భారత ఫ్యాన్స్ మాత్రం మనల్ని వదిలిపెట్టారు, ఐసీసీని కూడా విపరీతంగా ట్రోల్ చేస్తారన్నమాట. అదేవిధంగా Usman tariq పైన కూడా విపరీతమైన ప్రెజర్ అనేది పెరుగుతుంది, Pakistan క్రికెట్ బోర్డు పైన ప్రెజర్ పెరుగుతుంది, ఐసీసీ పైన కూడా ప్రెజర్ పెరుగుతుంది. కాబట్టి అప్పుడు ఖచ్చితంగా Usman tariq యొక్క బౌలింగ్ యాక్షన్ చెక్ చేయడానికి ఐసీసీ చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు వాళ్ళు నెదర్లాండ్స్ తోటి ఆడిర్రు, అదేవిధంగా అమెరికాతో ఆడిర్రు వరల్డ్ కప్లో, అంతకంటే ముందు ఆస్ట్రేలియా తోటి T20 series ఆడిర్రు. ఈ అన్ని మ్యాచ్లలో కూడా Usman tariq యొక్క బౌలింగ్ యాక్షన్ పైన ప్రశ్నలు అనేటివి తలెత్తినాయి. కాకపోతే ఈ అన్ని జట్లతోటి Pakistan మ్యాచ్ ఆడడం వేరు, ఇండియాతో మ్యాచ్ ఆడడం వేరు. కాబట్టి ఇండియాతో Pakistan మ్యాచ్ ఆడేటప్పుడు Usman tariq సేమ్ అదే రకమైన బౌలింగ్ యాక్షన్ కనుక కొనసాగిస్తే ఖచ్చితంగా ఐసీసీ మనోని పైన చర్యలు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చర్యలు ఇన్ the means మనోని బౌలింగ్ యాక్షన్ టెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట ల్యాబ్లో. కాబట్టి ఇండియాతో మ్యాచ్ ఆడితే Usman tariq ఐసీసీ ల్యాబ్కి వెళ్ళి టెస్టులు అనేవి ఖచ్చితంగా చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ ఆ టెస్టుల్లో మనోని బౌలింగ్ యాక్షన్ సరిగ్గా లేదు అని తేలితే క్రికెట్ నుండి తప్పించాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఈ కన్సర్న్స్ అనేవి Pakistan క్రికెట్ జట్టులో కూడా ఉండే ఉంటాయి. కాబట్టి ఇండియాతో ఒక్క మ్యాచ్ కోసం ఉస్మాన్ తారిక్ను పక్కన పెడితే తర్వాత మిగిలిన జట్ల పైన మనోడు ఏ రకమైన బౌలింగ్ చేసినా కూడా భారత ఫ్యాన్స్ అంతగానం పట్టించుకోరు కదా అనే ఆలోచన Pakistan జట్టు చేస్తూ ఉండొచ్చు. అదేవిధంగా Pakistan జట్టు పైన ఐసీసీ పైన అయినా సరే వేరే ఏ జట్లతోటైనా Usman tariq ఆ రకమైన బౌలింగ్ యాక్షన్ కనుక కొనసాగిస్తే అంత ప్రెజర్ అనేది పడదు. కానీ ఇండియాతో మ్యాచ్లో మాత్రం మనోడు అదే రకమైన బౌలింగ్ చేస్తే మాత్రం విపరీతమైన ప్రెజర్ అనేది పడుతుందన్నమాట. అందుకే Usman tariq కెరియర్ను సేఫ్ చేయడానికి ఇండియాతో ఒక్క మ్యాచ్ ఆడించకుండా ఉంటే బాగుంటుంది కదా అనే ఆలోచన Pakistan చేయొచ్చు అన్నమాట. అందుకే ఒకవేళ మనోడిని ఆడించకపోవచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. లేదు ఆడించిర్రు, ఇవన్నీ ఏవి పట్టించుకోకుండా ఉస్మాన్ తారిక్ని ఆడించిర్రు. కాబట్టి ఒకవేళ ఆడిస్తే మనోని బౌలింగ్ను భారత బ్యాటర్లు ఎలా ఎదుర్కోవాలి అనేదానికి అశ్విన్ ఒక అద్భుతమైన సలహా ఇచ్చిందన్నమాట. అయితే మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, Usman tariq యొక్క బౌలింగ్ యాక్షన్ను అశ్విన్ సమర్థించిండు. అతని బౌలింగ్ యాక్షన్ లీగలా ఇల్లీగల్ అనేది తేల్చాల్సింది ఐసీసీ కానీ మిగిలిన ఏ ఫ్యాన్స్ కాదు, ఎవరు కాదు. కాబట్టి అతన్ని ట్రోల్ చేయకండి అనుకుంటా ఒక Pakistan బౌలర్కు మన భారత లెజెండరీ స్పిన్నర్ అశ్విన్ మద్దతు ఇచ్చిండనమాట.
కాకపోతే ఇప్పుడు అదే అశ్విన్ మన భారత బ్యాటర్లకు కూడా సలహాలు ఇస్తూ ఉన్నాడు. ఆ Usman tariq బౌలింగ్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, మనోని పైన ఏ విధంగా ప్రెషర్ పెంచాలి అనేది సింపుల్గా చెప్పిండు అన్నమాట. అది ఏంటి అంటే Usman tariq bowling action గురించి మన అందరికీ తెలిసిందే. మనోడు రన్అప్ చేసుకుంటూ వికెట్ల దాకా వచ్చి ఒక్క సెకండ్ పాజ్ ఇస్తాడన్నమాట. పాజ్ ఇచ్చి ఆ తర్వాత సడన్గా త్రో చేసిన విధంగా బౌలింగ్ అనేది చేస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి ఇక్కడ అశ్విన్ ఏం చెప్తా ఉన్నాడంటే Usman tariq అలా రన్అప్ చేసుకుంటూ వచ్చి పాజ్ అయినప్పుడు అక్కడ క్రీజ్లో ఏ బ్యాటర్ అయితే ఉన్నాడో ఆ బ్యాటర్ బాల్ని ఎదుర్కోకుండా వికెట్ల వెనుకకు వెళ్ళిపోతే అప్పుడు ఖచ్చితంగా Usman tariq తన బౌలింగ్ యాక్షన్ అక్కడనే ఆపేయాల్సి వస్తుంది. మళ్ళీ మొదటి నుండి బౌలింగ్ యాక్షన్ అనేది మొదలు పెట్టాల్సి వస్తుంది అన్నమాట. అలా ఎన్నిసార్లు Usman tariq పాజ్ ఇచ్చినా కూడా అన్నిసార్లు బ్యాటరు ఆ బాల్ని ఎదుర్కోవడానికి కనుక నిరాకరిస్తే ఖచ్చితంగా Usman tariq పైన ప్రెషర్ పెరుగుతుంది అని అశ్విన్ చెప్తా ఉన్నాడు అనమాట. మరి భారత బ్యాటర్లు ఈ విధంగా వేయచ్చా? Icc rules ఏం చెప్తా ఉన్నాయంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న బ్యాటర్ అంటే భారత బ్యాటరే కాదు, ఏ బ్యాటర్ అయినా సరే బౌలర్ ఆ రకంగా బాల్ను డెలివరీ చేసే ముందు పాజ్ అయిండు అనుకోండి, ఖచ్చితంగా క్రీజ్లో ఉన్న ఏ బ్యాటర్ అయినా సరే ఆ బాల్ని ఎదుర్కోకుండా తప్పించుకోవచ్చు అన్నమాట. తర్వాత ఎంపైర్కు వివరణ ఇవ్వచ్చు. అది ఏంది అంటే అక్కడ బౌలర్ పాజ్ అయ్యిండు కాబట్టి బాల్ పైన నాకు అవగాహన లేకుండా పోయింది, అందుకే నేను ఈ బాల్ని ఎదుర్కోవడానికి నిరాకరిస్తున్నా అని ఆ క్రీజ్లో ఉన్న బ్యాటరీ ఎంపైర్కి చెప్పచ్చు అన్నమాట. ఇది ఐసీసీ రూల్స్లలో కూడా ఉన్నది. బౌలర్ ఆ రకంగా పాజ్ ఇచ్చినప్పుడు బాల్ను డెలివరీ చేసే ముందు బ్యాటర్ ఆ బాల్ని ఎదుర్కోవడానికి నిరాకరించవచ్చు అన్నమాట. కాబట్టి ఇదే రూల్ను వాడుకొని మన భారత బ్యాటర్లు అందరూ కూడా ఎవరెవరైతే Usman tariqను ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా తారిక్ ఆ రకంగా పాజ్ అయినప్పుడు బాల్ని ఎదుర్కోకుండా పక్కకు తప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా Usman tariq పైన ప్రెషర్ పెరుగుతుంది, ఎంపైర్ల పైన ప్రెషర్ పెరుగుతుంది, పూర్తిగా Pakistan జట్టు పైన ప్రెషర్ పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ అనేది ఎంత టెన్షన్ల మధ్య జరుగుతుందో మనందరికీ తెలిసిందే. ఈ మ్యాచ్ అనేది ప్రారంభం కావడానికంటే ముందే దీని చుట్టూ చాలా వివాదాలు నడిచినాయి. ఇప్పుడు ఎట్టకేలకు ఈ మ్యాచ్ అనేది జరగబోతా ఉన్నదన్నమాట. కాబట్టి ఈ మ్యాచ్ జరిగేటప్పుడు కూడా ఎన్నో తలనొప్పులు వస్తాయనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందులోనూ ముఖ్యంగా Usman tariq bowling action అనేది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాబోతున్నది అనమాట. అందుకే అశ్విన్ ఈ రకమైన సలహా అనేది ఇస్తూ ఉన్నాడు మన భారత బ్యాటర్లకు. మీరు అలా Usman tariq bowling చేయడానికి వచ్చి ఆ రకంగా పాజ్ అయినప్పుడు ఆ బాల్ని ఆడకండి, తప్పుకోండి, ఎంపైర్కు క్లియర్గా వెళ్ళి చెప్పేయండి, బౌలర్ పాజ్ అవుతా ఉన్నాడు కాబట్టి నేను ఈ బాల్ని ఎదుర్కోవడానికి నిరాకరిస్తున్నాను అని చెప్పండి. కాబట్టి ఎంపైర్ ఖచ్చితంగా అప్పుడు Usman tariq హెచ్చరికలు జారీ చేస్తాడు. అదేవిధంగా మ్యాచ్ రిఫరీ కూడా Usman tariq హెచ్చరికలు జారీ చేస్తాడు. మ్యాచ్ అయిపోయిన తర్వాత అంటే మన భారత బ్యాటర్లు కనుక ఈ రకంగా తప్పుకుంటే ఐసీసీ రూల్లో ఇది ఉన్నది కాబట్టి మ్యాచ్ అయిపోయిన తర్వాత Usman tariq యొక్క బౌలింగ్ యాక్షన్ పైన ఖచ్చితంగా చర్యలు అనేటివి తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకే ఈ రకమైన సలహా అనేది అశ్విన్ మన భారత బ్యాటర్లకు ఇస్తా ఉన్నాడు. కానీ మన భారత బ్యాటర్లు దీన్ని ఫాలో అవుతారా అంటే మాత్రం అవ్వరు అని నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మన టీమిండియా ఆల్రెడీ Usman tariqను ఏ రకంగా ఎదుర్కోవాలనే ప్లాన్ అనేటివి వేస్తూ ఉన్నది అనమాట.
అందుకే మనోని బౌలింగ్ యాక్షన్ విషయంలో క్రీజ్లో మనోళ్ళు ఏమైనా కన్సర్న్స్ రేజ్ చేస్తారా అంటే నాకైతే లేదు అని అనిపిస్తూ ఉన్నది. కాకపోతే పూర్తిగా కాకపోయినా సరే ఒకటికి రెండు సార్లు, ఒక్కసారో రెండు సార్లు Usman tariq bowling action మనం ఆపేస్తే గనక ఖచ్చితంగా మనోని పైన ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ అనేది అప్పుడు మనం క్యాష్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే మనోని బౌలింగ్లో పరుగులు రాబట్టడం అయినా సరే, అసలే ఇండియా వర్సెస్ Pakistan మ్యాచ్ అంటే చాలా ప్రెషర్తో కూడుకున్న మ్యాచ్. అందులోని Pakistan జట్టుకు సంబంధించిన ఒక కీలక బౌలర్ పైన మన భారత బ్యాటర్లు ఈ రకమైన ప్రెషర్ అనేది పెడితే ఖచ్చితంగా మనోని కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటది. అది మనకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది అన్నమాట. కాబట్టి మరి అశ్విన్ ఇచ్చిన సలహా అయితే అద్భుతంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మన భారత బ్యాటర్లు పాటిస్తారో పాటించారో చూడాలి. మరి మీరేమనుకుంటా ఉన్నారు? అశ్విన్ ఇచ్చిన సలహా పైన మీ ఒపీనియన్ ఏంది? ఈ సలహాను మన భారత బ్యాటర్లు పాటిస్తారు అనుకుంటున్నారా, పాటించారు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంది విషయంలో అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.